హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మ్యాచ్ నెంబర్ నైన్టీన్ మరొకసారి కొలంబో వేదికగా మ్యాచ్ అయితే రద్దయింది. వాషింగ్టన్ చెప్ప చెప్పలేం కానీ రద్దయింది. సో నైన్ ట్వంటీ ఫైవ్ అవర్స్లో నైంటీ టూ ఫర్ ఫైవ్ వరకు చేసింది. వరుణుడు ఎంతకీ కరుణించకపోవడం వల్ల మ్యాచ్ని అయితే రద్దు చేస్తున్నట్టు ఎంపైర్స్ ప్రకటించడం అయితే జరిగింది. తత్ఫలితంగా సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా తర్వాత క్వాలిఫికేషన్కి అర్హత సంపాదించింది. న్యూజిలాండ్ మ్యాచ్ ఓడిపోవడం అంటే ఈ మ్యాచ్ రద్దవడం వల్ల ఇది మొత్తానికి సౌత్ ఆఫ్రికా క్వాలిఫై అయితే అయిపోయినట్టే. సో ఎలాంటి సమీకరణ సమీకరణ లేకుండా క్వాలిఫై అయితే అయిపోయింది. ఇక ఈరోజు India versus England crucial move అని చెప్పుకోవచ్చు. మరి ఇండియాకి వన్ వీక్ గ్యాప్ దొరికింది. ఈ వన్ వీక్ గ్యాప్లో చేసిన మిస్టేక్స్ నుంచి అన్నీ నేర్చుకొని ఆ మిస్టేక్స్ అన్నిటికి ఆన్సర్స్ చేయాలని అయితే కోరుకుందాం. అండ్ ముఖ్యంగా రన్అవుట్స్ విషయంలో మంచిగా హార్డ్ వర్క్ చేస్తారని అనుకుంటున్నాను. మరి ఇవన్నీ అయితే జరగాలని అయితే కోరుకుందాం. అండ్ విత్ the ఫీల్డ్లో రన్స్ ఆపుతున్నారు కానీ క్యాచింగ్ ఎఫిషియన్సీ రన్అవుట్స్ విషయంలోనే కొంచెం పోతుంది. అదొక్కటి కొంచెం ఈరోజు ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ చేశారో బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో కూడా టాప్ ఆర్డర్ ఫైర్ అవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. ఏదో ఒక మ్యాచ్లో అవు అవుతే సరిపోదు కాదు, మనందరికి తెలిసిందే. సో మరి ఈ మ్యాచ్లో కూడా టాప్ ఆర్డర్ ఎక్కడైతే ఆస్ట్రేలియాతో చేశారో అదే కాన్ఫిడెన్స్ని ఈరోజు కూడా చూపించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ అదేవిధంగా గైస్, ఐసీసీ ఒక నూతన నిబంధన నిబంధనలు తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది. అదేంటంటే బ్యాటర్లకి డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు ఈ ఈ రూలు. ఏంటంటే ఇప్పుడు for example guys, swinging conditions ఉన్నాయనుకోండి, స్వింగ్ కట్ చేయడానికని ముందరికి వచ్చి షాట్స్ ఆడుతూ ఉంటారు కదా, అది కొంచెం బౌలర్స్కి డిసప్పాయింట్గా అంటే ఉంటుంది కదా. ఇప్పుడు బ్యాటర్స్కి అదే డిసప్పాయింట్గా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్పిన్నర్స్కి కూడా స్టెప్ అవుట్ అవ్వడానికి లేదు, క్రీజ్లోనే ఉండి షాట్స్ ఆడాల్సిన అవసరం ఏర్పడాల్సి వచ్చింది. ఇప్పుడు బ్యాటర్స్ వాళ్ళ యొక్క స్టాండింగ్స్ని మార్చుకోవాల్సిన అవసరం ఏర్పడాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ ముందటికొచ్చి షాట్స్ ఆడితే అది సిక్స్ అయినా ఫోర్ అయినా అది డెడ్ బాల్ కిందనే ప్రకటిస్తారన్నట్టుగా తెలుస్తుంది. అండ్ వెనక్కి జరిగి ముందుకు జరిగి షాట్స్ కూడా ఆడుతూ ఉంటారు కదా, ఆ టైంలో కూడా మామూలుగా అయితే నో బాల్ కింద ఇస్తారన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ రూల్ అయితే మన క్రికెట్ ఫ్యాన్స్కి మింగుడు పడని రూలే. మరి ఈ రూల్ రాకపోవడమే మరీ మంచిదని చెప్పుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారో ఈ రూల్ పైన కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఫాస్ట్గా మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది, సారీ న్యూజిలాండ్ ఫీల్డింగ్ ఎంచుకుంది. దానికి తగ్గట్టుగానే ఫస్ట్ స్టార్టింగ్ పార్ట్నర్షిప్ మంచిగానే వచ్చింది. అయితే స్టార్టింగ్లో మునివాలికి మంచి సపోర్ట్ దొరికింది ఒమైమా సోహెల్ దగ్గర నుంచి. కాకపోతే తను మొత్తం ఫిఫ్టీన్ బాల్స్లోనే త్రీ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ వెంటనే మునివాలి కూడా ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అయింది. అయితే ఈ క్రమంలో మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో ఫోర్ వికెట్స్కి ఫిఫ్టీ టూ స్కోర్ ఉన్నప్పుడు వరుణుడు వచ్చాడు, రెండు గంటలు ఇబ్బంది పెట్టాడు. ఫార్టీ సిక్స్ ఓవర్స్కి గేమ్స్ మార్చారు, ఫోర్ ఓవర్స్ కట్ చేశారు. మా గేమ్ రన్ అవుతున్న టైంలో మళ్ళీ వరుణుడు కలవరించడం, ఫిఫ్త్ వికెట్ పోయిన తర్వాత ప్రజెంట్గా చెప్పాలి అంటే ట్వంటీ ఎయిట్ రన్స్తో అలియా రియాజ్ ఉండగా మెటాలియా పర్హేజ్ టెన్ రన్స్ వేసి అవుట్ అయింది. టెన్ రన్స్ వేసి అవుట్ అయిన కొద్దిసేపటికే వరుణుడు రావడం మళ్ళీ గేమ్కి అంతరాయం కలిగించడం జరిగింది. సో టోటల్గా ఫైవ్ వికెట్స్ కోల్పోయి నైంటీ టూ మాత్రమే స్కోర్ చేయగలిగింది ఇన్ ట్వంటీ ఫైవ్ ఓవర్స్. ఇక జెస్కర్కి అదేవిధంగా లియా తహుహు రెండు వికెట్లు తీసి సత్తా చాటగా జెస్కర్ వికెట్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. Okay friends, thank you. Extras మాత్రం ట్వెల్వ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.